పిల్లలు, ఈరోజు మనం ఒక తల్లి తన కుమారుడు తన భార్యతో పడుతున్న అవస్థను చూసి తనను వృద్ధాశ్రమంలో చేర్పించమని చెప్పింది. కొడుకు ఆమెను వృద్ధాశ్రమం తీసుకుని వెళ్ళినప్పుడు అక్కడ ఏమి జరిగిందో ఈ చిట్టి కథలో తెలుసుకుందాం. ఈ చిట్టి కథ పేరు వృద్ధాశ్రమం. చిత్రశర్మ, సుశీల ఇద్దరూ భార్యాభర్తలు. వరంగల్ దగ్గర ఒక పెద్ద గ్రామంలో నివసిస్తున్నారు. చిత్రశర్మ ప్రభుత్వ స్కూల్లో ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాడు. వారి జీవితం సాఫీగా సాగుతున్న కాలంలో చిత్రశర్మ యాక్సిడెంట్లో మరణించాడు. సుశీల పెద్దగా చదువుకోలేదు. ఆమెకు తన భర్త పెన్షన్ డబ్బుతోనే కుమారుడిని చదివించుకుంటూ కాలం గడుపుతుంది. కుమారుడు ఉపనంద శర్మ కూడా చదువులో బాగా రాణించాడు. డిగ్రీ పూర్తి చేశాడు. తన తండ్రి ఉద్యోగం చేసిన అదే ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా ఉద్యోగం లభించింది. అందుకు తల్లి, కొడుకు, సహ ఉద్యోగులు, పై అధికారులు, తన నాన్నతో పనిచేసిన తోటి ఉద్యోగులు అందరూ చాలా సంతోషించారు. ఉద్యోగంలో చేరిన సంవత్సరానికి సుశీల కొడుకుకి మంచి సంబంధం చూచి అన్వేషిణి అనే అమ్మాయితో వివాహం జరిపించింది. కోడలుని తన కూతురులా చక్కగా చూసుకునేది. కోడలికి అన్నీ తానే చేసి పెట్టేది. వంటింటి పని మాత్రం అన్వేషణ చూసుకునేది. ఇలా 2 సంవత్సరాలు గడిచింది. కొడుకు తల్లితో చాలా చనువుగా, స్నేహంగా ఉండేవాడు. పాఠశాల నుంచి వచ్చిన పిదప కొంత సమయం తల్లితో గడిపేవాడు. అన్వేషణకి తన భర్త ప్రవర్తన నచ్చలేదు. రోజు ఇంటికి రాగానే అత్తగారి మీద చాడీలు చెప్పటం మొదలుపెట్టింది. తన భర్తకు అత్తగారి మీద కోపం వచ్చేలా ప్రవర్తించేది. ఏదో సాకు పెట్టుకొని భర్తతో కూడా తగవలాడేది. ఇలా కొంతకాలం గడిచిపోయింది. ఒకరోజు రాత్రి సుశీలకు నిద్రపట్టక హాల్లో తిరుగుతూ ఉంది. భార్యాభర్తల మాటలు ఇలా వినిపించాయి. అన్వేషిణి భర్తతో ఇలా అన్నది, మీ అమ్మ చీటికి మాటికి ఏమీ కారణం లేకున్నా ఏదో సాకుతో తిడుతుంది. ఎంత ఓపికతో ఉన్నా ఇంకా మనసుకు బాధ కలిగేలా ప్రవర్తిస్తుంది. మీ అమ్మ ఉన్న ఇంట్లో నేను ఉండను. ఎప్పుడూ ఏదో ఒక మాట అంటుంది. మీ అమ్మ ఈ ఇంట్లో ఉంటే నేను ఉండను, పుట్టింటికి వెళతాను. ఆమెతో నేను సర్దుకోలేకపోతున్నాను.
ఆ మాటలకి భర్త ఇలా అన్నాడు, మా అమ్మ పెద్దది కదా, పెద్దవాళ్లను గౌరవంగా చూసుకోవాలి. వారి అనుభవంతో ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలని, పొద్దున్నే లేచి వాకిలి ఊడవాలని, ముగ్గు వెయ్యాలని మన మంచి కోసమే చెప్తారు. వారి మాటలలోని మర్మము ఇప్పుడు నీకు తెలియకపోవచ్చు. వారి మాటలను అంత తీవ్రంగా పరిగణించకు. పనిలో చేదోడు వాదోడుగా ఉంటూ సర్దుకొని పోతూ ఉండాలి. చిన్న సమస్యని పెద్దగా చేసుకోవద్దు. దానికి భర్త మీద శివంగిలా కోపంతో లేచి, నీకు నేను కావాలో మీ అమ్మ కావాలో తేల్చుకో. మీ అమ్మను 2 రోజుల్లో వృద్ధాశ్రమానికి పంపు, లేకుంటే నేనే పుట్టింటికి వెళతాను అని గట్టిగా భర్తపై అరిచింది. ఇదంతా విన్న సుశీల తన వల్ల తన కుమారుడు భార్యతో అవస్థలు పడుతున్నాడని అర్థం చేసుకొని తన కొడుకుని మరుసటి దినం ఉదయం అందరూ అల్పాహారం చేస్తున్నప్పుడు కొడుకుతో ఇలా అంది, నాయనా, మీరు నా వల్ల ఇబ్బంది పడటం చూడలేకపోతున్నాను. నీకు ఉద్యోగం, పెళ్లి చేయటంతో నా బాధ్యత తీరిపోయింది. నన్ను ఏదో ఒక వృద్ధాశ్రమంలో చేర్పించండి. ఎలాగో నా పెన్షన్ డబ్బులు వృద్ధాశ్రమంలో నా ఖర్చులకి సరిపోతాయి అని అనుకుంటున్నాను. నన్ను ఈరోజే వృద్ధాశ్రమంలో చేర్పించరా అన్నది. అంతలో కోడలు కల్పించుకొని, మీ వల్ల మాకేమీ ఇబ్బంది లేదు అత్తగారు, మాకు ఏమీ ఇబ్బంది లేదు, మీరు హాయిగా ఉండొచ్చు. ఏంటి ఏమండి మీరేమంటారు అని భర్త మొహం చూసి ఆమెను పంపమని సైగ చేసింది. అత్తగారు కోడలితో, మీరు ఎంత సంతోషంగా ఉన్నారో నాకు తెలుసు. మీరు కీచులాడుకోవటం, మా వాడు బాధపడటం, వాడు మనసులో కుంగిపోవటం నాకు తెలుసు. నన్ను దయచేసి వృద్ధాశ్రమంలో చేర్పించండి అని అన్నది. అయ్యో, ఏమైంది ఇప్పుడు? ఎవరు మిమ్మల్ని ఏమన్నారు? ఏమో మీ ఇష్టం అత్తగారు అని అన్నది కోడలు. అమ్మా, ఈరోజు ముహూర్తం బాగాలేదు, రేపు దశమి వస్తుంది, రేపు మనం వెళ్దాము అని అన్నాడు కొడుకు. సరే నాయనా అన్నది అమ్మ. మరుసటి రోజు ఉదయం 9 గంటలకు వృద్ధాశ్రమం బయలుదేరి 9:30 వృద్ధాశ్రమం చేరుకున్నారు. అక్కడ రిసెప్షన్లో వృద్ధాశ్రమం మేనేజర్ ప్రవర ఆచార్య సుశీలను చూచి గుర్తుపట్టాడు. అమ్మా, ఇలా వచ్చారేంటి? మీరు 25 సంవత్సరాల కిందట ఈ వృద్ధాశ్రమానికి వచ్చి ఒక అనాథ బాలుడిని పెంచుకోవడానికి తీసుకువెళ్ళారు. ఆ అబ్బాయి ఇప్పుడు ఎలా ఉన్నాడు, ఏమి చేస్తున్నాడు అని అడిగాడు. మేనేజర్ గారు, వీడేనండి ఆనాడు తీసుకెళ్లిన అనాథ బాలుడు, నా సుపుత్రుడు. నా చేతుల మీదుగా పెరిగి నా పెన్షన్ డబ్బుతో చదువుకొని నన్ను ఈ వృద్ధాశ్రమానికి చేర్చడానికి తీసుకుని వచ్చిన ఘనుడు. అనాథను తెచ్చుకొని పెంచానని వాడికి ఏనాడూ చెప్పలేదు. వాడిని నా బిడ్డలాగే పెంచుకున్నాను. ఆనాడు నేను తెచ్చుకున్న ఈ అనాథ బాలుడే ఈనాడు నన్ను అనాథను చేసి ఈ వృద్ధాశ్రమంలో చేర్చడానికి వచ్చాడు. ఇది నా కథ, నా పుత్రుని కథ. ఆ మాటలు విన్న ఉపనంద శర్మ కాళ్ల కింద భూమి కంపించినట్లు అనిపించి కళ్ళు బైర్లు కమ్మినాయి. నిల్చున్నవాడు మెల్లగా పక్కకు జరిగి కుర్చీలో కూర్చున్నాడు. తన తల్లి తనను పెంచిన విధానం, పార్కుల్లో తిప్పిన విధానం, తన నోటికి భోజనాన్ని అందించిన పద్ధతి, తనకు అమ్మవారు పోసినప్పుడు తన పక్కనే మేల్కొని ఎన్నో రాత్రులు తనకు సేవ చేసిన విధానం అన్నీ తన కళ్ళ ముందు మెదిలాడాయి. 5 నిమిషాలు అలానే కూర్చుని తేరుకొని తన అమ్మ పాదాలపై పడి క్షమించమని కోరాడు. తన వెంట తల్లిని ఇంటికి తీసుకుని వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్పి కోపంగా, నాకు ఎవరు ఏమి చెప్పినా వినను, మా అమ్మ మనతోనే ఉంటుంది, నీకు నచ్చకపోతే నీ పుట్టింటికి వెళతాను అనుకుంటే వెళ్ళవచ్చు అని భార్యతో అన్నాడు ఉపనంద శర్మ. ఒక 10 రోజుల్లో వాతావరణం అంతా సద్దుమణిగింది. ముగ్గురు హాయిగా కలిసిమెలిసి ఉన్నారు. పిల్లలు తమ తల్లిదండ్రులని గౌరవించడం నేర్చుకోవాలి. తాము పిల్లలుగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు తమను ఎలా పోషించారో అది గుర్తు చేసుకొని తల్లిదండ్రులని పిల్లలు అలా సంరక్షించాలి. అప్పుడే నిజమైన సంతోషం. తాను అనాథనని తెలుసుకొని తనను కన్న కొడుకులా పెంచిన తల్లిని తన ఇంటికి తీసుకొని వెళ్ళి చక్కగా చూసుకున్నాడని తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కథలోని నీతిని చెప్పుకుందాం. క్లుప్తంగా ఈ కథలోని నీతిని చెప్పుకోవాలంటే పిల్లలు తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోవాలి. తల్లిదండ్రులు తమని బాల్యంలో ఎలా పెంచారో గుర్తుంచుకోవాలి. ఇదే ఈ కథలోని నీతి.